రాష్ట్రంలో గరళాన్ని నింపుతున్న వ్యక్తికి ప్రజాగళం గుణపాఠం కావాలి. గొడ్డలిపోటు నేతకు ఈ సభ ద్వారా గుండెపోటు తెప్పించాలి. అబద్ధాలపై అబద్ధాలు చెబుతూ ముఖ్యమంత్రి అవినీతి పాలన సాగిస్తున్నారు. అబద్ధాల కోరు సీఎంను అత్తారింటికి దారేది చెట్టు కింద నిలబెడితే ఆకులు రాలడమే కాదు, చెట్టు కుక్కటి వేలుతో పడిపోతుంది. రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిన అరాచక పాలకుడిని రాష్ట్రం నుంచి తరిమి కొట్టవద్దా? అమరావతిని విచ్ఛిన్నం చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన అభివృద్ధి నిరోధకులకు శంకరగిరి మాన్యాలు పట్టించాలా వద్దా? జాబ్ క్యాలెండర్ అని మాయిదారి మాటలు చెప్పి యువత గొంతు కోసిన నయవంచకులను యువశక్తి చూపాలా వద్దా? మోడీ నాయకత్వంలో దేశవ్యాప్తంగా వికసిత్ భారత్ రాజ్యస్థాపన జరుగుతుంది. ఏపీలో బీజేపీ చంద్రబాబు పవన్ నేతృత్వంలో ప్రజాప్రభుత్వం వచ్చి మళ్ళీ అభివృద్ధి బాట పట్టాలి.
ప్రజాగళం ఈ రాష్ట్రంలో గరళాన్ని నింపుతున్న ఒక వ్యక్తికి గుణపాఠం నేర్పాలి. ఇవాళ ఈ దేశానికి అభివృద్ధి ప్రదాత విశ్వనాయకుడు నరేంద్ర మోడీ గారు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత ఒక దార్శనికతకు చిరునామాగా నిలిచిన చంద్రబాబు నాయుడు గారు, విశ్వసనీయతకు నిలువెత్తు సంతకంగా నిలిచిన పవన్ కళ్యాణ్ గారు ఒక వేదిక మీదికి వచ్చి వినిపిస్తున్న సమర భేరి గుండె గొడ్డలి పోటు వేసే వాళ్ళకి గుండె పోటు తెప్పించాల్సిన అవసరం ఉంది. మిత్రుల, గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఒక అరాచక, అస్తవ్యస్త అవినీతి పాలన సాగుతా ఉంది. ఇచ్చిన ఒక్క హామీని నెరవేర్చలేక, ఆ నెరవేర్చలేని క్రమంలో ప్రజల నుంచి తిరస్కరణకు గురవుతుంటే పరదాల చాటున, బ్యారికేడ్ల మాటున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తిరుగుతున్నాడు. ఒక్క హామీ నెరవేర్చకుండా అబద్ధాల మీద అబద్ధాలు చెబుతూ నేను అవి చేశాను, ఇవి చేశానని ఒక అబద్ధాలు కోరిని మనం ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చూస్తున్నాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సినిమాలో ఒక సినిమా ఉంటుంది, దాంట్లో అబద్ధాలు చెప్తే చెట్ల ఆకులు రాలుతుంటాయి. ఆ సినిమా పేరేంటి? అత్తారింటికి దారేది. ఆ సినిమాలో బ్రహ్మానందం గారు ఒక చెట్టు కిందికి వెళ్ళి అబద్ధాలు చెప్తుంటే ఆకులు రాలుతుంటాయి. పాపం బ్రహ్మానందం గారి పాత్ర ఒక చెట్టు కింద ఆకులు మాత్రమే రాలుస్తుంది. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉంటున్న ఒక అబద్ధాల కోరు ఇవాళ ఆ చెట్టు కింద నిలబెట్టి ఒక్క నిమిషం మాట్లాడిస్తే ఆ చెట్టు మోడు వారిపోతుంది. నల్లమడ అడవులకు పంపించి 5 నిమిషాలు మాట్లాడిస్తే ఆకులు కాదు కదా, మోడు వారపడం కాక కూకటి వేలతో సహా చెట్లు కూలిపోయే ఒక అబద్ధాల కోరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అవునా కాదా? అవునా కాదా? రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిన ఒక అభివృద్ధి నిరోధకుని శంకరగిరి మాన్యాలు పట్టించాలా వద్దా? దళితుల మీద దాడులు చేస్తూ, బడుగు వర్గాల మీద దాడులు చేస్తూ, దళితుల శవాలను డోరువలు తెరవలు చేస్తున్న ఒక దళిత బడుగు బలహీన వర్గాల వ్యతిరేకిని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలా వద్దా? జాబ్ క్యాలెండర్ పేరుతో యువతకు ఒక్కడంటే ఒక ఉద్యోగం ఇవ్వకుండా నయ వంచనకు పాల్పడిన వాళ్ళకి యువశక్తిని తెలపాలా వద్దా? మిత్రులారా, ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశంలో ఒక వికసిత భారత్ నిర్మించుకోవాల్సి ఉంది. ఇవాళ దార్శనికత కలిగిన చంద్రబాబు గారి నాయకత్వంలో పవన్